పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం మాదక ద్రవ్యాల నిర్మూలనే ప్రధాన లక్ష్యమని, గంజాయి డ్రగ్స్ నిర్మూలన మన అందరి బాధ్యత అని, డ్రగ్స్ని తరిమికొట్టేందుకు అందరూ చేతులు కలుపుదామంటూ పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ అన్నారు. మాదక ద్రవ్యాల నిర్మూలనే యువత, విద్యార్థులు డ్రగ్స్కు అలవాటు పడకుండా అవగాహన పెంపొందించే దిశగా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ టీ జంక్షన్ నుండి గాంధీ చౌరస్తా వరకు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అట్టి ర్యాలీకి రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీ ఎం శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ర్యాలీ ప్రారంభించి ప్రజలు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి పట్టణ ప్రధాన రహదారి వెంబడి నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ,
ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డేగా నిర్ణయించబడింది. దీని సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నార్కోటిక్స్ డిపార్ట్మెంట్, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్, టీ న్యాప్ అంటే టీ న్యాప్ అనేది స్పెషల్గా ఇక్కడ మన తెలంగాణలో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సపరేట్గా డ్రగ్ని, యాంటీ డ్రగ్లని మొత్తం నిర్మూలించడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసింది, ఒక వింగ్ని ఏర్పాటు చేసింది. ఆ వింగ్ ఆధ్వర్యంలో, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ డేని ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఎవరు డ్రగ్స్ వాడకూడదు, డ్రగ్స్ అనేది చాలా ప్రమాదకరమైంది, దానికి ఒక్కసారి దానికి అలవాటు పడితే దాన్ని తప్పించుకోవడం ఎవరి తరం కాదు. సో అందువల్ల డ్రగ్స్ తెచ్చే వాళ్ళని కానీ, అమ్మే వాళ్ళని కానీ, దాని తర్వాత యూజ్ చేసే, కన్జ్యూమ్ చేసే వాళ్ళని కానీ వదిలిపెట్టేది లేదు. చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి సపరేట్గా యాక్ట్ ఉంది, ఎన్డీపీఎస్ యాక్ట్ అని. సో దీంట్లో భాగంగానే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి యాంటీ డ్రగ్ డేగా డిక్లేర్ చేయబడింది. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు, మన ఫ్యూచర్ అంతా అంధకారం కాకుండా ఉండడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ర్యాలీ చేయడం. దీంట్లో బాగా అందరూ కూడా మా ఇన్స్పెక్టర్స్, ఏసీపీస్, డీసీపీస్ అందరూ, తర్వాత వాలంటీర్స్ అందరూ చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు, విద్యార్థులు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ డ్రగ్ డేని పాటించి ఎవరు డ్రగ్స్ యూజ్ చేయకూడదని, no drug, no drug ever, no drug ever, no consumption of drug ever, no transportation of drug ever, no production of drug ever అనేది చేయాలి. అందరూ ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీరందరూ కూడా దానికి హైలైట్ చేయాలి. తర్వాత మీరు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మన పోలీస్కి ఇస్తే మేము రైడ్ చేసి పట్టుకుంటున్నాం. చాలా వరకు కేసులు చేసాము. ఇంకా ఫ్యూచర్లో కూడా జీరో టాలరెన్స్ అగెన్స్ట్ డ్రగ్ అనేది కంటిన్యూ చేస్తాం. Thank you.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP M Ramesh, special branch ACP Raghavendra Rao, Ramagundam traffic ACP Narasimhulu, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam CI Ajay Babu, Godavarikhani two town inspector Lingamurthy, Ramagundam traffic inspector Rajendra Prasad, Godavarikhani one town ఎస్ఐలు శ్రీనివాస్, వెంకటేష్, సుగుణాకర్, రామగుండం ఎస్ఐ సతీష్, అంతర్గం ఎస్ఐ వెంకట్లు, డాక్టర్ లక్ష్మీవాణి, ప్రజాప్రతినిధులు, లయన్స్ క్లబ్ సభ్యులు, విద్యార్థిని విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్ యువత, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.